నమస్కారం. Dasubhashitam అధికారిక Podcast ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను లక్ష్మీప్రభ పునుగుపాటి. ఈ వారం విడుదలవుతున్న పుస్తకం గురించి మాట్లాడుకుంటున్నాం. Paga Karuna Deniki Votu? ది ఇన్ స్పెక్టర్ నవల విడుదల. రణరంగం కానిచోటు భూస్థలమంతా వెతికినా దొరకదు, గతమంతా తడిసె రక్తమున, కాకుంటే కన్నీళ్లతో. చల్లారిన సంసారాలు, మరణించిన జనసందోహం, అసహాయుల ఆహాకారం చరిత్రలో నిరూపించినవి అన్నారు శ్రీశ్రీ. నిత్య జీవిత సంఘర్షణలే ఒక కొలిక్కిరాని సామాన్యుడికి తన చేతిలో లేని విషయాలతో కూడా సంఘర్షణ జరపాలంటే ఎంతటి అన్యాయమో కదా. మనిషి చేతిలో లేని పుట్టుక, జాతి, మతం, ప్రదేశం వంటి విషయాలను అడ్డుపెట్టుకుని హింసించడం మానవ సమాజానికే సిగ్గుచేటు. అలాంటి అకృత్యాలు చరిత్రలో అనేకం ఉన్నాయి. మనం కలలో కూడా ఊహించని దారుణాలు, హింసాకాండ మానవజాతి చవిచూసింది. అలాంటి దారుణమైన మారణకాండలలో గత శతాబ్దం చూసిన జెనోసైడ్, యూదుల ఊచకోత. ఎన్నో శతాబ్దాల పాటు అణచివేతను అనుభవించిన ఆ జాతి, రోమన్ల చేత ప్రపంచం అంతటికీ తరిమివేయబడిన ఆ జాతి, అందరి చేత సెకండ్ క్లాస్ సిటిజన్లుగా వ్యవహరించబడిన ఆ జాతికి జరిగిన అన్యాయం పరాకాష్ఠకు చేరినది నాజీల చేతిలో జరిగిన ఊచకోత. టీబీ వంటి ప్రాణాంతక వ్యాధులను పెంచే క్రిములను, క్యాన్సర్ కణాలను వారి శరీరంలోకి ఎక్కించి ఆ వ్యాధిపై పరిశోధనలు చేయడం, మత్తు ఎక్కించకుండా శస్త్రచికిత్సలు చేసి ఎంతవరకు ఆ నొప్పిని భరించగలరో చూడ్డం, పదిహేను పదహారేళ్ల వారికి కూడా పిల్లలు పుట్టకుండా ఆపరేషన్లు చేయడం, వారిని సెక్స్ స్లేవ్స్గా ఉపయోగించుకోవడం, అంతకు చనిపోని వారిని గ్యాస్ ఛాంబర్లో పెట్టడం వంటి అమానుషాలు వారిపై జరిపారు. యేసుక్రీస్తు మరణానికి వారి జాతిని కారకులుగా చూపిస్తూ గాడ్ కిల్లర్స్ అంటూ వారిపై మొదలైన ద్వేషం యాంటీ సెమిటిజం అనే భయంకరమైన సామాజిక పాండమిక్గా రూపాంతరం చెందింది. రెండు వేల ఏళ్ల క్రితం యూదు జాతిపై మొదలైన ద్వేషం, హింస నేటికీ పూర్తిగా తొలగిపోయిందా అంటే లేదు అనేది సమాధానం. ఈ మాట చెప్పాలన్నా ప్రపంచంలోని నాగరిక జాతి అని చెప్పుకునే వారందరూ సిగ్గుపడాల్సిందే. అలాంటి అకృత్యాలకు బలైన ఒక ఇరవై ఒక్కేళ్ల యువతి, గ్యాస్ ఛాంబర్లో కుటుంబాన్ని సమూలంగా పోగొట్టుకున్న ఆ అమ్మాయి ఒక విచిత్రమైన నిర్ణయం తీసుకుంది. మనలాంటి వాళ్ళం ఎప్పటికీ ఊహించలేని నిర్ణయం అది. తమపై అత్యాచారాలు జరిపిన వారికి శిక్ష వేయడమా, క్షమించి తన మిగిలిన అతి కొద్ది జీవితాన్ని ప్రశాంతతలో గడపడమా అనే డైలమా ఎదురైనప్పుడు తీసుకుంది ఆ విచిత్ర నిర్ణయం. రెండో ప్రపంచ యుద్ధంలో యూదుల ఊచకోత నేపథ్యంలో రాసిన నవల ది ఇన్స్పెక్టర్. ఈ నవలపై ప్రముఖ రచయిత్రి, విమర్శకురాలు శ్రీమతి మాలతీ చందూర్ రాసిన విశ్లేషణ ఈ వారం మొదలవుతోంది. బాధ, కోపం, ప్రతీకార వాంఛ ఆ యువతి ఆలోచన విన్నాక పునరాలోచన, ఆ భావాల పునఃసమీక్షణ చేసుకుంటాం ఈ నవల గురించి వింటే.
రెండు వేల పద్నాలుగులో మలాలాతో పాటుగా నోబెల్ శాంతి బహుమతి అందుకున్న బాలల హక్కుల పోరాట నాయకుడు కైలాష్ సత్యార్థి ప్రపంచవ్యాప్తంగా కంపాషనేట్ బిహేవియర్ అంటే అందరి పట్ల కరుణ కలిగే వ్యక్తిత్వం రూపొందాలని, అందుకు అన్ని రకాల సామాజిక సంఘాలు కృషి చేయాలని అంటారు. అదే జరిగి అందరిలోనూ సహృదయభావం పెరిగితే ఏ యుద్ధాలు ఉండవు కదా. అభినందనలు. మీనా యోగేశ్వర్. వచ్చేవారం కథలు కబుర్లతో మళ్ళీ కలుద్దాం. సెలవు.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. W W W dot Dasubhashitam dot com.